జై శ్రీకృష్ణ. Krishna Charithamu...Madhurasudhabharithamu. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవానుని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. అస్ఫుటే వపుషితే ప్రయత్నతో ధారయేమ ధిషణాం ముహుర్ముహు తేన భక్తిరసం అంతరార్ద్రతాం ఉద్వహేమ భవదంగ్రి చింతకాః. అంటే ప్రభు, ప్రారంభమున చిత్తమునందు అస్పష్టముగానున్న నీ రూపము సుస్థిరమై నిలుచు వరకు పదే పదే నీ నామాన్నే ధ్యానం చేస్తున్నాను. నీ పాదపద్మములను చింతన చేస్తూ భక్తిరసమును ఆర్ద్రతను పొందుతాను అని అర్థం. అయితే మనం పోయిన వారం శ్రీకృష్ణ భగవానుడు త్రివక్ర అనే కుబ్జను, అంటే ఒక మరుగుజ్జు మహిళను సౌందర్యవతిగా చేసి ఆమెను అనుగ్రహించడం తెలుసుకున్నాం కదా. అసలు మన బమ్మెఱపోతనామాత్యుల ప్రణీతమైన శ్రీమద్భాగవతంలోని అనేక అద్భుతమైన ఘట్టాలలో రుక్మిణీ కళ్యాణం ఒకటి. ఇది దశమ స్కందంలో ఉంటుంది. రుక్మిణీ కళ్యాణంతో పాటు మరో నాలుగు ఘట్టాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే గజేంద్ర మోక్షణము, ప్రహ్లాద చరిత్ర, వామన చరిత్ర, కుచేలోపాఖ్యానము. ఈ ఐదింటిని పంచరత్నాలుగా పిలుస్తారు. మరి ఈరోజు రుక్మిణీ కళ్యాణం అనే ఒక అద్భుతమైన ఘట్టం, వాటి విశేషాలు తెలుసుకుందాం. ఈ రుక్మిణీ కళ్యాణం తెలుగువారికి మిక్కిలి ప్రీతిపాత్రమైంది. దీన్ని పారాయణం చేసే సంప్రదాయం మన తెలుగు వాళ్లకు మాత్రమే ప్రత్యేకం అని చెప్పుకోవాలి. ఎందుకంటే దీన్ని పఠించినా విన్నా కళ్యాణం శీఘ్రంగా జరుగుతుందని, ఇంకా కళ్యాణ విఘ్నాలు తొలగిపోతాయని, దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చాలామంది నమ్మకం. ఇది చాలా విశిష్టమైన బహురమ్యమైన ఘట్టం కాబట్టి దీనిని మనం మూడు లేక నాలుగు ఎపిసోడ్స్లలో చెప్పుకుందాం. అప్పుడే మనం సాధ్యమైనంత సరళ శైలిలో విషయాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. అయితే మరి మనం ఈ రుక్మిణీ కళ్యాణం కథా ప్రారంభంలోకి వెళ్దామా?
కళ్యాణాత్మకమైన విష్ణు కథలు ఆకర్ణించుచున్ ముక్త వైకల్యుండెవడు తృప్తుడవు అవి వినంగా క్రొత్తలవుచుండు సాకల్యం వేర్పడ భూసురోత్తమ ఎరుంగం పల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగా నాకు మదిలో కౌతూహలం వయ్యడిన్. ఓ మునీంద్ర, ముక్తి కోరేవాడికి శుభకరమైన విష్ణు కథలు ఎంత విన్నా తృప్తి తీరదు కదా. వాటిని విన్న కొద్దీ తెలుసుకున్న కొద్దీ నిత్య నూతనంగా ఉంటాయి కదా. రుక్మిణీ కళ్యాణం వినాలని కుతూహలంగా ఉంది, వివరంగా చెప్పు అని పరీక్షిత్తు మహారాజు శుకమహర్షిని అడుగుతున్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎప్పుడు శుకుడు పరీక్షిత్తుకు చెప్పినా అది నైమిషారణ్యంలో సూతుడు శౌనకాది మునులకు భాగవతాన్ని బోధించినట్టుగా కూడా భావించాలి. శ్రీకృష్ణ భగవాన్ని కథలు చెవులకు కర్ణాభరణాల్లాంటివి, బుద్ధిమంతులకు సంతోషాన్ని కలిగిస్తాయట, జన్మజన్మ పాపాలని పోగొట్టేవట, మిక్కిలి శుభకరమైనవట. ఖగనాదుండ్ అమరేంద్రుని గెలిచి సుధమున్ గైకున్న చందంబునన్ జగతీనాదుల చైత్యపక్ష చెరులన్ సాల్వాదులన్ గెలిచి భద్రగుడై చక్రివరించ భీష్మకసుతన్ రాజీవగంధిన్ రమా భగవత్యంస భవన్ మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్. భగవత్యంస భవన్ మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్ అన్నాడు ఇక్కడ కవి. భగవత్యంస భవన్ అంటే, భగవతి అంటే ఆ దేవి యొక్క అంశతో, భవన్ అంటే పుట్టినది, భగము అంటే షడ్గుణాలు అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు మనం ఎన్నో ఘట్టాల్లో. అవే మహత్వము, ధైర్యము, కీర్తి, శ్రీ జ్ఞాన వైరాగ్యాలు. ఈ షడ్గుణాలతో విలసిల్లేదే ఆ దేవి శ్రీ మహాలక్ష్మి. దేవదేవుడిని భగవంతుడు అంటాము కదా, ఆ దేవిని భగవతి అంటాము. అందుకే ఆ మహాలక్ష్మిని భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీదమహ్యం అని కొలుస్తుంటాం. ఇంతకుముందు ఎప్పుడో గరుత్మంతుడు ఇంద్రుడితో యుద్ధం చేసి ఆయనను గెలిచి అమృతం తీసుకొచ్చాడట. అలా శిశుపాలుని పక్షం వైపు రాజులందరినీ గెలిచి శ్రీకృష్ణుడు రుక్మిణిని వివాహం చేసుకున్నాడు. రుక్మిణి భీష్మకుడు అనే మహారాజు కూతురు. ఈమె బహు సౌందర్యవతి, గొప్ప సుగుణాల రాశి, శ్రీ మహాలక్ష్మి అంశతో పుట్టింది. స్వయంవరానికి వచ్చిన కృష్ణుడు రాక్షస వివాహ పద్ధతిలో రుక్మిణీదేవిని ద్వారకాపట్నానికి తీసుకుపోయి వివాహం చేసుకున్నాడు. రాక్షస వివాహ పద్ధతిలో తనను పెళ్లి చేసుకోమని రుక్మిణియే సూచిస్తుంది. అసలు కృష్ణుడేమిటి, దేవాది దేవుడేమిటి, రాక్షస వివాహం ఏంటి అనే సందేహాలు ఇప్పటికే చాలామందికి వచ్చే ఉంటాయి.
దీన్ని నివృత్తి చేసుకోవాలంటే కాస్త శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి కదా. అందుకని అసలు శాస్త్ర ప్రకారం ఎనిమిది రకాల వివాహ పద్ధతులు ఉన్నాయట. అవేమిటంటే బ్రాహ్మము, దైవము, ఆర్షము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచము అని. వీటిని సంక్షిప్తంగా చెప్పాలంటే బ్రాహ్మము అంటే సదాచారుడైన వరుడికి చేసే కన్యాదానాన్ని బ్రాహ్మము అంటారు. దైవము అంటే యజ్ఞారంభంలో ఋత్విజిని పూజించి అలంకరించి చేసే పద్ధతి. ఆర్షము అంటే గోమిథునమును అంటే ఒక ఆవు ఇంకా ఒక జత ఎద్దులను వరుడు అమ్మాయి కుటుంబానికి బహుమతిగా ఇస్తాడు. ప్రజాపత్యము అంటే గృహస్థాశ్రమును అనుసరించడానికి చేసే వివాహ పద్ధతి. అలానే అసురము వరుడు ధనమిచ్చి కన్యకను పుచ్చుకొని చేసుకునే పద్ధతి. గాంధర్వము కన్యా వరుడు ఇరువురు పరస్పరము సమ్మతించి చేసుకునే పద్ధతి. దీన్నే ప్రేమ వివాహమని అంటారు. ఇంకా రాక్షసము వరుడు బలాత్కారముగా కన్యకను అపహరించి చేసుకునే వివాహ పద్ధతి. శ్రీకృష్ణుడు అవలంబించిన పద్ధతి ఇదేనని మనం గ్రహించాలి ఇక్కడ. ఇక ఎనిమిదవది పైశాచము. ఇది నిద్రించి లేదా తాగి మైమరిచి ఉన్న కన్యకను ఎత్తుకుపోయి పెళ్లి చేసుకునే వివాహ పద్ధతి. సరే, ఇవి కాకుండా క్షాత్రము లేదా స్వయంవరము అని ఇంకొకటి ఉంది. అది క్షత్రియ కన్యలు స్వయంవరంలో వరుని వివాహమాడే పద్ధతి. ఇది కేవలం క్షత్రియుల్లో ఉండే ఒక ఆచారం మాత్రమే. సరే, విదర్భ దేశానికి రాజు భీష్మకుడు అని తెలుసుకున్నాం కదా. అతడు చాలా గొప్పవాడు. అతనికి ఐదుగురు కొడుకులు, ఒక కూతురు ఉంటారు. కొడుకులు వరుసగా రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్రుడు అనేవాళ్ళు. పెద్దవాడు రుక్మి. చివరగా ఆరవదిగా కూతురు రుక్మిణి జన్మిస్తుంది. అందరికన్నా చిన్నదైన రుక్మిణి ఆ ఐదుగురికి ముద్దుల చెల్లెలై పుట్టింది. ఈమె పుట్టినప్పటి నుండి ఆ రాజగృహంలోనే ఉంటూ ప్రకాశవంతంగా మెరిసిపోతూ ఉంటుంది. చక్కగా చెలికెత్తలతో ఎప్పుడూ ఆటలాడుకుంటూ ఉండేది. చిలక పలుకులు, నెమలి మురిపాలు, మదగజాల మందగతులతో అతిశయిస్తూ ఉంటుంది. అలా రుక్మిణీదేవి దినదిన ప్రవర్ధమానమవుతూ కృష్ణుడి మనోహారంలా మేని మెరుపులు విరిశాయి. ముఖపద్మం వికసించింది. ప్రేమ చివురించింది. కృష్ణుడికి జోడిగా రుక్మిణి నిండు పున్నమి చంద్రుల్లా ప్రకాశిస్తూ ఉంది. ఇలా భీష్మకుని కుమార్తె ఇంకా ఐదుగురు ముద్దులు చెల్లెలైన రుక్మిణి ఇక నవయవ్వనంలో ప్రవేశించింది.
రుక్మిణి కృష్ణుడి అందము, బలము, సుగుణాలు తన పుట్టింటికి వచ్చేపోయే వాళ్ళ వల్ల తెలుసుకొని తననే భర్తగా వరించాలనుకుంది. ఆ సుందరి అందచందాలు, మంచి బుద్ధి, శీలం, నడవడిక, సుగుణాలు తెలిసి కృష్ణుడు కూడా రుక్మిణిని పెళ్లి చేసుకుందామని అనుకుంటాడు. అలా రుక్మిణి యవనంలో ప్రవేశిస్తున్న సమయంలో రుక్మిణిని బంధువులంతా మిక్కిలి సద్బుద్ధితో కృష్ణుడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటారు. కానీ దుష్టులతో స్నేహం చేయడం వల్ల జ్ఞానహీనుడైన తన అన్న రుక్మి కృష్ణుడి యందు ఎంతో విరోధం పెంచుకొని బంధువులను కాదని మూర్ఖంగా చేదిదేశపు రాజు అయిన శిశుపాలుడికి ఆ సుందరవేణి అయిన తన చెల్లెలు రుక్మిణిని ఇద్దామనుకుంటాడు. అయితే క్రొందామరల సుగంధాలు వెదజల్లే దేహం కలిగిన పద్మినీజాతి కన్యక దివ్య మనోహర సుందరి అయిన రుక్మిణి తన అన్న దుష్ట ఆలోచనను తెలుసుకుంది. వెంటనే తన మేలు కోరేవాడు అయిన అగ్నిద్యోతనుడనే బ్రాహ్మణుని పిలిచి ఇలా అంది: ఓ బ్రాహ్మణోత్తమ, గర్వంతో కన్నుమిన్నుగానక మా అన్న రుక్మి నాకు చేదిదేశపు రాజైన శిశుపాలుడితో నా పెళ్లి చేస్తానంటున్నాడు. ఏ విధంగానైనా చక్రాయుధుడైన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి తెలియజేయి. ఓ మహాత్మా, మా అన్న రుక్మి ఆలోచనకు మా తండ్రి సమ్మతించవచ్చేమో. కొడుకు మాట మా నాన్న కూడా కాదనలేడు కదా. కాబట్టి అలా కాకూడదు. కనుక నా ప్రేమను తెలియజేసి భక్తుల వెంట నుండివాడు అతి శౌర్య పరాక్రమవంతుడు అయిన శ్రీకృష్ణుని వెంటనే రమ్మని పిలువు అని కొన్ని రహస్య వచనంబులు చెప్పిన విని బ్రాహ్మణుండు ద్వారకా నగరమును గంజని ప్రతీహారుల వలన తన రాక ఎరింగించి ఎన్నగధరుండున్న నగరంబు ప్రవేశించి ఎందు కనకాసనాసీనుండయి ఉన్న పురుషోత్తముంగాంచి పెండ్లి కొడుకో గమ్మని దీవించిన ముసిముసి నగవులు నగుచూ బ్రహ్మణ్యదేవుండిన హరి తన గద్దిగా డిగ్గిన దిగ్గి బ్రాహ్మణుని కూర్చుండ నియోగించి తనకు దేవతలు చేయు చందమునన్ పూజలు చేసి సరస పదార్థ సంపన్నంబైన ఎన్నంబులను పెట్టించి రెట్టించిన ప్రియంబున నయంబున భాసురుండైన భూసురన్ చేరి లోకరక్షణ ప్రశస్తంభైన హస్తంబున అతని అడుగులు ఉడుగుచూ మెల్లన అతనికిట్లనియే. ఇలా చెప్పి కొన్ని రహస్య సంకేతాలు చెప్పి పంపింది రుక్మిణి. ఇక బ్రాహ్మణుడు ద్వారకకు వెళ్ళాడు. ప్రతీహారుల ద్వారా తన రాక తెలిపాడు. అంతఃపురంలో బంగారు ఆసనం మీద ముసిముసి నవ్వులు నవ్వుతూ మనోహరంగా కూర్చొని ఉన్నాడు శ్రీకృష్ణుడు. ఆ బ్రాహ్మణుడు కృష్ణుని కనులారా దర్శించి కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించాడు. కృష్ణుడు సంతోషించి గద్దె దిగి బ్రాహ్మణ్ణి ఆసీనుని చేసి భక్తిగా పూజించి మంచి రుచికరమైన భోజనం పెట్టించాడు. ద్విగుణీకృతమైన ప్రేమతో తేజోరాశిలా ఉన్న బ్రాహ్మణ్ణి దరిజేరి లోకాన్ని కాపాడే తన చేత్తో కాళ్ళొత్తుతూ కృష్ణుడు మెల్లగా ఇలా అన్నాడు: ఓ బ్రాహ్మణోత్తమ, నీ పద్ధతి చక్కటిది.
పెద్దలు అంగీకరించేది. బ్రాహ్మణుడు తన ధర్మాన్ని వదిలిపెట్టడు. నేను సకల జీవులకు ఆప్తులు, శాంత స్వభావులు, గర్వహీనులు అయిన వారికి నమస్కరిస్తాను. ఓ మహాత్మా, మీరు ఏ దేశం వారు? సముద్రంలో ఉన్న ఈ కోటలోకి రావడం అంత సులువైన పని కాదు. మరి మీరెలా వచ్చారు? మీరు కోరిన మేలు తప్పక చేకూరుస్తాను అని శ్రీకృష్ణుడు సందేశం పట్టుకుని వచ్చిన విప్రుని పలకరించాడు. అలా ఆ లీలామానుష వేషధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ అడగడంతో రుక్మిణీదేవి పంపిన సందేశం ఆ బ్రాహ్మణుడు ఇలా వివరించాడు. ఓ పరమాత్మ, విదర్భదేశానికి చెందిన రాజు భీష్మకుడు. ఆ రాజు ముద్దుల కూతురు రుక్మిణి. ఆ అందమైన కన్య ఒక వివాహ మంగళమైన గొప్ప సందేశం నీకు విన్నవించమని పంపించింది. సావధానంగా విను. ఇక్కడ శ్రీకృష్ణుని గుణగణాలని, మహత్యాన్ని ఎంత బాగా వర్ణిస్తుందో చూడండి ఈ పద్యంలో రుక్మిణి. రుక్మిణీ కళ్యాణంలో ముఖ్యమైన పద్యాలలో ఇది ఒకటి. ఏనీ గుణంబులు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు, ఏనీ శుభాకార మిక్షింప కన్నుల అఖిలార్థ లాభంబు గలుగుచుండు, ఏనీ చరణసేవ ఏ ప్రొద్దు చేసినా భువనోన్న తత్వము పొందగలుగు, ఏనీ లసన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వ్రాయు, అట్టి నీ ఎందు నా చిత్త మనవరతము నచ్చియున్నది నీ యాన ఆనలేదు. కరుణచూడము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానినీ చిత్తచోరా అని అంటున్నది. ఇక్కడ ఏనీ గుణములు కర్ణేంద్రములు సోక దేహతాపంబులు తీరిపోవు అంటే ఆ భగవంతుని గుణాలు ఎన్నని చెప్పగలము? సర్వజ్ఞత్వము, సర్వేశ్వరత్వము, సర్వభోక్తృత్వము, సర్వనియంతృత్వము, సర్వాంతర్యామిత్వము, సర్వసృష్టత్వము, సర్వపాలకత్వము, సర్వసంహారకత్వము, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో. ఆహా, ఇంకా ఆ దేహతాపంబులు అంటే దేహతాపత్రయములు. అవేమిటంటే ఆధ్యాత్మికము, అధిదైవితము, ఆదిభౌతికము అనే మూడు తాపత్రయములు. ఆధ్యాత్మికం అంటే మన వల్లనే మనకు వాటిల్లే శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు మొదలైనవి. ఆదిదైవితము అంటే ఇతర ప్రాణుల వల్ల మనకు వాటిల్లే క్లేశాలు. ఆదిభౌతికము అంటే ప్రకృతి శక్తుల వల్ల వాటిల్లే క్లేశాలు, అంటే వరదలు, భూకంపాలు మొదలైనవి. ఇంకా ఏనీ లసన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయున్ అంటే నీ నామస్మరణ చేస్తే చాలు భవబంధాలన్నీ పటాపంచలవుతాయి. సంసార బంధాలు అంటేనే భవబంధాలు. వీటినే అష్టబంధాలని కూడా అంటుంటారు. దయ, జిగుప్స, మోహము, భయము, సంశయము, కులము, శీలము అనేవి అష్టబంధాలు.
ఈ పద్యం యొక్క అర్థం ఏమిటంటే, ఓ కృష్ణ, కంసాది రాక్షసులను సంహరించిన వాడా, మంగళాకార, మనస్వినుల మనసులు దోచేవాడా, నీ కథలు చెవుల్లో పడితే చాలు దేహతాపాలన్నీ తీరిపోతాయి. నీ రూపం చూస్తే చాలు సకల సంపదలు కలుగుతాయి. నీ పాదసేవ చేసుకుంటే చాలు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. భక్తితో నీ నామస్మరణ చేస్తే చాలు భవబంధాలన్నీ పటాపంచలవుతాయి. ఇదిగో అలాంటి నీ మీద మనసు పడ్డాను, నీ మీదొట్టు, సమయం లేదు, దయతో చిత్తగించు. ముకుంద, నీవు అందరి మనసులు అలరించేవాడవు. కులం, రూపం, యవ్వనం, సౌజన్యం, శ్రీ బలదాన పరాక్రమ కరుణాది సుగుణ సంశోభితుడవు నీవు. అలాంటి నిన్ను ఏ కన్యలు కోరకుండా మోహించకుండా ఉంటారు? అయినా లోకంలో రుక్మిణి అనబడే నా ఒక్కదాని వల్లనే మోహం అనేది పుట్టిందా ఏమిటి? ఓ శుభాకార పురుషోత్తమ శ్రీకృష్ణ, గర్విష్ఠ అయిన శిశుపాలుడు నీ పదభక్తురాలు అయిన రుక్మిణిని అంటే నన్ను తీసుకుపోతాను అంటున్నాడు. అద్భుతమైన నీ మహిమ తెలియని పరమ నీచుడు వాడు. రుక్మిణీదేవను నేను కనుక గత జన్మలలో భగవంతుడు లోకకళ్యాణుడు అయిన నారాయణుని కోరి వ్రతాలు చేసి ఉన్నట్లయితే, దేవతల గురువుల విప్రోత్తముల సేవ చేసి ఉన్నట్లయితే, దాన ధర్మాలు మొదలైనవి చేసి ఉన్నట్లయితే వసుదేవుని కొడుకైన కృష్ణుడు నాకు భర్తవుగాక, యుద్ధంలో శిశుపాలాది అధములు ఓడిపోదురుగాక అని శపథం చేస్తుంది. అంకిలి చెప్పలేదు చితరంగములం తోడన్ ఎల్లి యో పంకజనాభ, నీవు శిశుపాల జరాసుతులను జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే ఎంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకుని పొమ్ము వచ్చేదన్. ఓ పద్మనాభ కృష్ణ, అడ్డు చెప్పడానికి లేదు. నీ పరాక్రమం చూపి రేపు నీవు చతురంగ బలాలతో సహా వచ్చి శిశుపాలుడు జరాసంధులను జయించి నా దగ్గరకు వచ్చి నన్ను ఈ రుక్మిణ్ణి రాక్షస వివాహమున తీసుకుని వెళ్ళు. నేను సంతోషంగా నీతో వచ్చేస్తాను. ఓ కమలాక్ష, నేను అంతఃపురంలో ఉంటాను కదా, నన్ను ఎలా తీసుకుపోవాలి? కాపలా వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు అక్కడ ఉన్న మా బంధువులను చంపాల్సి వస్తుంది కదా అని నీవు అనుకుంటే దీనికి నేను ఒక ఉపాయం చెప్తాను, చిత్తగించు. పెళ్లికి ముందు మా పెద్దలు పెళ్లి కూతుర్ని అంటే నన్ను మా ఎలవేలు మంగళగౌరిని పూజించడానికి ఊరి వెలుపల ఉన్న దుర్గగుడికి బయలుదేరి వెళ్తారు. కృష్ణ, అప్పుడు దారికి అడ్డంగా వచ్చి నన్ను నిరాటంకంగా తీసుకుని పో, సరేనా అని అంటుంది. ఇంకా గనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీ సుమర్యాదన్ ఎవ్వని పాదాంబుజతోయమందు మునుగన్ వాంఛింతిరో ఏమన్ అట్టి నీ ఎనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబుల్ నిన్ను చింతించుచున్ ప్రాణంబుల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా.
ఓ కృష్ణ, శంకరుడు పరాత్పరుని పాదపద్మాల యందు ప్రభవించిన పవిత్ర గంగాజలాలలో ఓల్లాడుతుంటాడు. మహాత్ములు కూడా ఆ శంకరుని వలనే ఆ పరాత్పరుని పదజనిత గంగాజలాల్లో ఓలలాడాలని నిరంతరం కోరుకుంటుంటారు. అటువంటి తీర్థపాదుడమైన నీ అనుగ్రహాన్ని అందుకుని జీవించలేని ఎడల బ్రహ్మచర్య దీక్షా వ్రతనిష్ట వహించి వంద జన్మలు కలిగినా సరే నీవే నా పతివి కావాలని నిన్నే ధ్యానిస్తూ తప్పక నా ప్రాణాలు నీకే అర్పిస్తాను కృష్ణ. ఎన్ని జన్మలైనా పట్టుపట్టి విడవకుండా మళ్ళీ మళ్ళీ మరణించేదాకా తపిస్తూనే ఉంటాను అని అంటున్నది రుక్మిణి అనే జీవాత్మ. రుక్మిణి సందేశంలోని సుమధురమైన పద్యరాజం ఇది. భాగవతమే మహామహిమాన్వితం అనుకుంటే అందులో రుక్మిణీ కళ్యాణం మహత్యం ఎవరికి చెప్పతనం చెప్పండి. ఇంకా శ్రీకృష్ణ, నీ మనోజ్ఞమైన పలుకులు వినలేని చెవులు ఎందుకు దండగా? పురుషోత్తమ, నీవు బోధించని దేహానికి అందమెందుకు దండగా? ప్రాణీస, నిన్ను చూడలేని కళ్ళకి చూపెందుకు దండగా? ప్రభు, నీ అధరామృతం అందని నాలుకకు రుచెందుకు దండగా? పద్మాక్ష, నీ మెడలోని పూలహారం వాసన చూడలేని ముక్కు ఎందుకు దండగా? మహాత్మా కృష్ణ, ఎన్ని జన్మలకైనా నీ సేవ చేయలేని జన్మ ఎందుకు దండగే? నాకు వద్దు స్వామి, వద్దు వద్దు అంటూ అర్థిస్తూ వ్రాసిన సందేశం వినిపించాడు ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుడికి. ఇంకా ఆమె అందచందాది విశేషాలు సవివరంగా వివరిస్తూ ఆ సుందరి పలుకులు మనసును సంతోషపెట్టేవి. ఆమె ముము చంద్రబింబం లాంటిది. ఆ యువతి రుక్మిణీదేవి నీకు తగినది. ఆమెకు ఓ వాసుదేవ, నీవు తగినవాడు. గురువులము ఇస్తున్న ఆనతి ఇది. మీ పెళ్లి జరిగి తీరుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు? నీవు నీ సేనతో వెళ్ళి శత్రువుల్ని నుగ్గునుగ్గు చేసి కన్యను తీసుకుని రా. లోకానికి శుభాలు కలిగించు కృష్ణ అని అన్నాడు ఆ బ్రాహ్మణోత్తముడు. మరి తరువాత భాగం వచ్చే వారం తెలుసుకుందామా? ఈ విధంగా శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.